లూకా సువార్త పోత్తో అజ్యాయం.
ఆ పెసేరి ప్రభు 70 మందత్త ఏరే అసలెచ్చు అది ఓగర ప్రతి ఊరుకు ప్రతి తావుకు అత్తకన్నా మున్నే రెండేరు రెండేరుగా పంపుడుసు. పంపునప్పుడు అది అసలోటి ఇన సునుసు.
కోత శానా ఇక్కి, ఆనికే పనాయ ఉండ్రవ మందే. ఆనికే కోత యజమానుడత్త అత్తు కోతకు పనాసుల పంపిడసొన్ని బెతిమాలిగింగో. నింగులు ఓంగో, ఇదో తోడేళ్ళు మజ్జుకోకు ఆటుకుట్లె పంపునట్టు నాను నింగుల పంపక్కిరే. నింగులు సెంచానా జాలానా సెరుపులానా ఎక్కువ వాంకిండోగమానా. ఎగికోరి ఏత్తానా నల్లకిక్కిరా ఇల్లా ఇండు కేకమానా. నింగులు ఏ ఊటుకోకానా ఓగరప్పుడు ఈ ఊటుకు దేవురు సమాధానం వారం ఇండు మున్నె సొన్నుంగో. సమాధాంతము అటు ఇందట్టానికే నింగులుటు సమాధానము అత్తుమేనే నిలబగాకు. ఇలదోనికే అది నింగులకు తిరుజువారాకు. అయ్యా నింగులకు తార్ర పదార్థాలత్తా తిండ్రిగింట కుడిసిగింట ఆ ఊటుకోరే ఇరుంగో. అంతకిండికే పనాము అత్తు జీతతకు తగునాము. ఆనికే ఊటూటుకు తిరగమాన. ఆనికే నింగులు ఏ పట్నతుకోకానా ఓగరప్పుడు అయ్యా నింగులు చేర్చిగిండికే నింగులు మున్ని అచ్చాసలా తినుంగో. పట్నతుకోరి రోగంగలోటి ఇక్కిరాసలా నయం చేయింగో. దేవురుటు రాజ్యము నింగులు దాటుకు వందు ఇక్కిండు అసులోటి సొన్నుంగో. నింగులు ఏ పట్నతుకోకానా ఓగరప్పుడు అయ్యా నింగులత్త చేర్చిగారకుండా ఓనట్టానికే నింగులు అసుకు వీధులకోకు పోయి నంగు పాదంగులకు అంటున నింగు పట్నతు దుమ్మత్త కూడా నింగులు మున్నే దులిపి వాడక్రం. ఆనా దేవురిటి రాజ్యం కిట్టక వందు ఇక్కిండు తెలిజిగిం ఇండు సొన్నుంగో. ఆ పట్నతు గతికన్నా సొదొమ పట్నతు గతి ఆమాను ఓర్చిగదగినదై ఇక్యాకిండు నింగులోటి సొన్నక్కిరే. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, నింగు నెళ్ళె చెయ్యబోదా అద్భుతంగా తూరు సీదోను పట్నతుకోరి చెయ్యబోదిందికే ఆ పట్నతాయ పూర్వమే గోనెపట్ట కట్టిగిండు బూడిద ఓటుగిండు ఉక్కుండు మారు మనసు పొంది ఇక్కిం. ఆనా ఇమర్సకాల్తుకోరి నింగు గతి కంటే తూరు సీదోను పట్నతాసులు గతి ఓర్చిగిండదై ఇక్యాకు. ఓ కపెర్నహూమా, ఆకాశము దాకా హెచ్చించపుగారా? నేను పాతాళము దాకా దిగుజోగారా? నింగు వాత కేటాం నటు వాత కేకాకు. నింగుల అల్లా ఇండాం నన్న అల్లా ఇంగాకు. నన్న అల్లా ఇండాం నన్న పంపునావున అల్లా ఇంగాకు.
ఇండుసు. ఆ 70 మంది శిష్యులు కుశాలోటి తిరుజువందు,
ప్రభువా, దెవ్వంగలు కూడా నిట్టు పేరోటి నంగులుకు లోబుగక్కి
ఇండు సొన్నికే అది,
సాతాను మెరుపుతిరిగా ఆకాశతు నుంచి బుగుర్త పాతే. ఇదో పాములత్త తేళ్లత్త మిక్కిత్తుకు పగతార్ల బలతడ్డిమేనే నింగులకు అధికార్త తందు ఇక్కిరే. ఏదు నింగులకు ఎంతన మాత్రము ఆని చెయ్యదుల్లా. ఆనికే దెవంగా నింగులకు లోబుగక్కిండు కుశాలబుగారకుండా నింగు పేర్లు పరలోకత్తుకోరి రాసి ఇక్కిండు కుశాలబుగుంగో
ఇండు అసలోటి సొన్నుసు. ఆ సమయతుకోరి యేసు పరిశుద్ధాత్మ కోరి ఎతనో కుశాలబూదు,
ఆవా, ఆకాశతుకు భూమికి ప్రభువే, నేను జ్ఞానులకు వివేకులకు ఈ సంగతుల కాంగారకుండా సేందు పసికుట్లకు తెలియజేంద ఇండు నిన్న స్తుతించక్కిరే. ఆంబో ఆవా, ఆనికే నిటు దృష్టికి ఇష్టమాసు. అడ్డెత్త నంగావగిట్ట నాకు అప్పగించబోదిక్కి. మోవేదో తేపనుకు తప్ప మరి ఏత్తుకు తెలిదిల్లా. తేపమేదో మోవుకు, మోవు ఏత్తుకు అత్తత్త బయలుపరచవిండుగిండుసో అత్తుకు తప్ప మరేత్తుకు తెలిదిల్లా
ఇండు సొన్నుసు. అప్పుడదు అత్తు శిష్యులకెళ్ళి తిరుజు,
నింగులు పాకక్కిరాసుల పాకర కన్నుగా ధన్యవాసు. శానామంది ప్రవక్తలత్త రాజులత్త నింగులు పాకుర్త పాకు విండుగిండు పాకారకుండా కేకు విండుగిండు కేకారకుండా ఇక్కిరంగా ఇండు నింగులోటి సొన్నక్కిరే
ఇండు ఏకాంతత కోరి అసులోటి ఇండుసు. ఇదో ఉండప్పుడు ధర్మశాస్త్రం సొనరాం ఉండు దీందు,
బోధకుడే, నిత్య జీవతకు వారసురాగతుకు నానంత చెయ్యం
ఇండు అత్తత్త శోధించి గింట కేట్సు. అత్తుకదు,
ధర్మశాస్త్రతు కోరి అంతరాసి ఇక్కి నేనంత చదవక్కిరా
ఇండు అత్త కేటికే అది,
నీటి దేవురాన ప్రభువత్త నీటి పూర్ణ హృదయం ఒకటి, నీటి పూర్ణ మనసోటి, నీటి పూర్ణ శక్తి ఒకటి, నీటి పూర్ణ వివేకం ఒకటి ప్రేమించువిండు, నిన్ను తీరుగా నీటి పొరుగాసల ప్రేమించువిండు రాసబుదిక్కి
ఇండు సొనుసు. అత్తుకదు,
నేను నల్లగా జవాబు తందా, అనిగే చెయ్యి, అప్పుడు నేను పెకారా
ఇండు అత్తోటి సొన్నుసు. ఆనికే అది నీతిమంతుడు ఆనట్టుగా కాటిచ్చుకు ఇండిగిండు అది,
ఆంబో, ఆనికినట్టు పొరుగామేదు
ఇండు ఏసత్త కేటుసు. అత్తుకు ఏసు ఇన ఇండుసు,
ఒండు మొనసం యెరూషలేం కోరించి యెరికో పట్టణత్తుకు దిగుజు ఒయిగింట తెక్కుర్ల కీకోకు దొరుకుసు. అయ్యా అత్తు గుడ్డలత్త పిచ్చిగిండు అత్త మొతి కొన ఊపిరోటి ఉట్టుట్టు ఓసు. అప్పుడు ఒండు యాజకుడు ఆ ఎగిలి ఓగడం జరుగుసు. అది అత్తత్త పాతు పక్కకు ఓసు. అనిగే లేవీడు ఒండు ఆ తావుకు వందు పాతు పక్కకు ఓసు. ఆనికే ఒండు సమరయుడు పయాణమై ఒయిగింట అది బూది ఇక్కిరా తావుకు వందు అత్తత్త పాతు అత్తుమేని జాలిబూదు కిట్టకు పోయి సమరత్త ద్రాక్షరస్త వాతు అతుటు గాయంగల కట్టి అతుటు కేదమేనే ఎక్కిచ్చిగిండు ఒండు పూటకుళ్ళావంటు ఊటుకు అసిగుండోయి అత్త పరామర్శించుసు. మరునాడు అది ఒండు రూపాయి వాంగి ఆ పూటకోళ్ళావునకు కొడుతూ ఇత్త పరామర్శించు, నేనింకా అంతానా ఖర్చిట్టికే నాను మళ్ళీ వందప్పుడు అత్త నీకు తీర్చారే ఇండు అత్తోటి సొన్ని ఓసు. ఆనికే తెక్కుర్ల కీకోరి దొరుకునావునకు ఈ మూడాల కోరి ఏదు పొరుగామాసిండు నీకు తోసక్కి
ఇండు యేసు కేటికే అది
అత్తుమేని జాలి బోదాం
ఇండుసు. అత్తుకు యేసు,
నేను కూడా ఓయి అనాగే సెయ్యి
ఇండు అత్తోటి సొన్నుసు. అప్పుడు అయ్యా పయాణమై ఒయిగెట ఇందికే అది ఉండు గ్రామతుకోకు ఓసు. మార్తా ఇంగిరా ఉండు పైది అత్తత్త అత్త ఊటుకోకు చేర్చిగిండుసు. అత్తుకు మరియా ఇంగిరా ఉండు తమిసి ఇంచు. అది యేసు పాదంగుల దాటి ఉక్కుండు అతుటు బోధ కేకంచు. మార్తా శాన పనె ఇచ్చిగిండతుకు తొందరబూదు అద్దాటుకు వందు,
ప్రభువా, నాను ఒంటిగారిసే పని చేయర్తుకు నంగు తమిసి నన్న ఉట్టుడుతుకు నీకు చింత ఇల్లే, నాకు సాయత చేయి సొన్ని అత్తోటి సొన్ను
ఇండుసు. అత్తుకు ప్రభువు,
మార్తా మార్తా, నేను శానా పనుల గురించి దిగులుబూదు తొందరబొగక్కిర. ఆనికే అవసరమానదు ఒండే. మరియా ఉత్తమమానత ఎన్నిగిండుసు, అది అద్దాటించి వాంగోడబుగుదుల్లా
ఇండు అత్తోటి సొనుసు.